కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధి బౌరంపేటలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పలువురు కార్పొరేటర్లు, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ గత తరతరాల నుండి మా వంశం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర ఈ రోజు గ్రామంలోని అందరి సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం చేయడం జరిగిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు ఈలసాని యాదగిరి యాదవ్, ఈలసాని వెంకటేష్ యాదవ్, ఈలసాని నాగరాజు యాదవ్, ఈలసాని కృష్ణ యాదవ్, ఈలసాని అర్జున్ యాదవ్, చింటూ యాదవ్, మధుసూదన్ యాదవ్, దక్షిత్ యాదవ్ మరియు గ్రామ ప్రజలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ బోరంపేట భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్
శ్రీ రేణుకా
ఆలయ ధర్మకర్తలము వెంకటేష్ యాదవ్, ఎలసాని వెంకటేష్ యాదవ్, ఎలసాని నాగరాజు యాదవ్, ఎలసాని యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో అవుతున్నది అవుతున్నది
గత ఐదు తరాలుగా
తరతరాలుగా మా తాత ముత్తాతల తరాలుగా వంద సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ఈ జాతర భ్రమరాంబ మల్లికార్జున స్వామి అంటే చాలా ఫేమస్. ఇది ఈ చుట్టుపక్కల పన్నెండు ఊర్ల పన్నెండు ఊర్లలో ఈ బోరంపేట జాతర అంటే వైభవ వైభవంగా అవుతుంది. దీనికి మాకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు సారు మాకు ప్రతి ఏటా ఈ మల్లికార్జున స్వామి టెంపుల్ కు లైటింగ్ కానీ పూలు డెకరేషన్ కానీ ఆ సారే చేస్తాడు. మాకు కౌన్సిలర్ ఐదు మంది ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి, బుచ్చిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, కృష్ణారెడ్డి గారు, శంభీపూర్ కృష్ణ గారు. వాళ్ళ సహాయంతో మేము ఈ అడుగు ముందుకు వేయగలుగుతున్నాము. అది శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ ఇది.
మేము బోరంపేట గ్రామస్తులము. శ్రీ మల్లికార్జున స్వామి శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము జరిపిస్తాము. గత ఐదు తరాలుగా జరుగుతుంది ఈ కళ్యాణము, ఈ జాతర. శని శనివారం రోజున పొద్దున లందకు వెళ్ళడం జరుగుతది. సాయంత్రము దేవుడికి మైలలు తీయడం జరుగుతది. ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటలకి గంగకు తీసుకువెళ్ళుట జరుగుతది శ్రీ రేణుకా ఎల్లమ్మని, శ్రీ బోరం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని. సోమవారం రోజున మధ్యాహ్నము రెండు గంటలకి శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణము జరుగుతది. ఐదు గంటలకి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణము జరుగుతది. తర్వాత బోనాలు తిరుగుట ఉంటది. తర్వాత అగ్గిగుండాలు తొక్కడము, గొలుసు తెంపడము జరుగుతది.
రంగ వైభోగంగా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ మా గ్రామానికి జాతరకి చాలా వైభోగంగా జరుగుతుంది. అందరూ చూడడానికి వస్తారు.
అందరికీ నమస్కారం. మేము బౌరంపేట ఆలయ ధర్మకర్తలం. అయితే మా దగ్గర ముత్తాతల నుంచి కూడా మా వంశం వాళ్ళే చేస్తూ ఉంటారు ఈ జాతర. ఆ, కానీ గ్రామంలో అందరూ కూడా సహకారం ఉంటుంది. ప్రతి సంవత్సరము ఎవ్రీ ఇయర్ మేము జాతర చెయ్యాలి అంటే మాకు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, ఆ, ఉమ్, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకారం చేయడం జరుగుతుంది. ఈ విధంగా అంగరంగ వైభవంగా మాకు జాతర అనేది మేము నిర్వహిస్తున్నాము ప్రతి సంవత్సరము. ఆ, ఈ ఇంత వైభవంగా జరగాలి అంటే ప్రతి ఒక్కరి సహకారం గ్రామంలో మాకు ఉంటుంది. ఆ ఇది ఎంతో అంటే ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం ఎంతో విశిష్టమైన దేవుడు ఇక్కడ శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి మరియు కేతమ్మ, ఆ రేణుకా ఎల్లమ్మ దేవి కళ్యాణం జరుగుతుంది, జరిగింది. ఈ రోజు ఉదయం నుంచి అంగరంగ వైభవంగా ఎంతో ఆ ఆర్భాటంగా జరిగింది. ఆ, ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మేము ఎంతో పుణ్యం చేసుకున్నామని అనుకుంటాం. మా వంశంలో మా వాళ్ళు ఉన్నందుకు, మేము కూడా నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మాకే కాకుండా గ్రామస్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మాకు విరాళాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు విరాళాలు ఇవ్వడం వల్ల మేము ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఈ మల్లికార్జున స్వామి ఆలయము ఎంతో విశిష్టమైంది. పూర్వం నుంచి ఉన్న ఆలయం ఇది. కాబట్టి భక్తులందరూ కూడా తమ మొక్కులను చెల్లించుకుంటారు, కోరికలు కోరుకుంటారు. కోరినవి జరిగినప్పుడు ఆ, ఎన్- ఎంతో వాళ్ళు అభిమానంతో మొక్కులు అనేది చెల్లిస్తూ ఉంటారు. ఆ, కావున ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి, రేణుకా ఎల్లమ్మ వారి కళ్యాణం చాలా విశిష్టత కలిగిన ఆలయం ఇది.